ఉదయగిరి మండల కేంద్రంలోని సినిమా హాల్ సెంటర్ నందు నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్చాంధ్ర కార్యక్రమంలో శనివారం ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ పాల్గొన్నారు ఈ సందర్భంగా రోడ్డుపై నిలిచిన మరుగునీటిని బురదను పంచాయతీ కార్మికులతో కలిసి స్వయంగా శుభ్రం చేశారు డ్రైనేజీలో ఉన్న పూడికను తీశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు కార్యక్రమంలో మండల కన్వీనర్ సిహెచ్ బయన్న ఎంపీడీఓ పంచాయతీ కార్యదర్శి సచివాలయ సిబ్బంది ఆశా వర్కర్స్ అంగన్వాడీ సిబ్బంది టీడీపీ కూటమి నాయకులు పాల్గొన్నారు క్లీన్ ఎన్ని ఎన్ని చేశారు ఇక్కడ లేదా దగ్గరలో చూస్తాను సార్ మళ్ళీ జాగ్రత్త చేయండి మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి పంచాయతీ సెక్రటరీ చెప్పండి నాయకులు ఉన్నారు తర్వాత వార్డు మెంబరు అందరికీ నమస్కారం అండి ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మన జర్నలిస్ట్ మిత్రులకి ధన్యవాదాలు ఈ రోజున స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఉదయగిరి టౌన్ లో డ్రైన్ క్లీనప్ అనే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది దీనికి రాకపోయే ముందు జల్దంగి మండలంలో కూడా ఒక చిన్న కార్యక్రమం చేసుకుని ఇక్కడికి రావడం జరిగింది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అవేర్నెస్ కల్పించడానికి అంటే మనం ఉదయగిరి టౌన్ గానీ తీసుకుంటే ఎక్కడ కూడా చాలా వరకు ట్రైన్లన్నీ క్లోజ్ అయిపోయిన పరిస్థితి అవుట్లెట్ లేదు అంటే ఎంక్రోచ్మెంట్స్ ఒక రెస్పాన్సిబిలిటీ అనేది లేకుండా ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంటి ముందున్న కాలువకి పూర్తిగా స్పేస్ ఇవ్వకుండా ఎక్కడికక్కడ మనం బ్లాక్ చేసుకుంటా పోయిన దానివల్ల ఈ పరిస్థితి వచ్చింది మనకు దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అండర్ గ్రౌండ్ డ్రైన్ వేయడం ఒకటే పర్మనెంట్ సొల్యూషను దానికి ఎస్టిమేట్స్ రెడీ చేయమని చెప్పాను డిపిఆర్ రెడీ చేసుకుని ఒక్కటొక్కటి కనీసం ఒక మూడు స్ట్రీట్లు నాలుగు స్ట్రీట్లు అన్న మనం చేసుకుంటా ముందుకు అవసరం ఉంది ఇది దాదాపుగా గత నలభై ఏళ్ళగా ఉన్న సమస్య పెద్ద సమస్య మీరు చూసారు ఇప్పుడు మనం చేసేటప్పుడు కూడా ఏ డ్రైన్ చూసినా కూడా డ్రైన్ నిండా వేస్ట్ చేసేస్తున్నారు ఇంట్లో వాళ్ళు వేస్ట్ చేస్తున్నారు కనీసం మన ఉదయగిరి టౌన్లో ఉన్న ప్రజలకు కూడా నా విజ్ఞప్తి బాధ్యత పంచాయతీది పంచాయతీలో ఉన్న వర్కర్స్ వాళ్ళదే కాదు మన కూడా బాధ్యత ఉంటుంది నాయకుల మీద బాధ్యత ఉంటుంది ఆ వార్డు మెంబర్ మీద బాధ్యత ఉంటుంది పంచాయతీ సెక్రటరీ మీద బాధ్యత ఉంటుంది అక్కడ ఉన్న స్టూడెంట్స్ పిల్లలు కానీ వాళ్ళ మీద కూడా బాధ్యత ఉంటుంది మన అందరం కూడా బాధ్యత తీసుకొని మరి ఇది చేయకూడదు ఈ డ్రైన్ లో మనం అన్ని వేసి ఫిల్ చేసేయకూడదు వాటర్ స్నాగ్నెట్ అయిపోతుంది అనేది ఆలోచించేసి మనం కూడా బాధ్యతగా ముందుకెళ్తే తప్పితే ఈ సమస్య పరిష్కారం కాదు రేపు పొద్దున అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వచ్చేంత వరకు కనీసం మీరు వేస్టేజ్ దాంట్లో లేకుండా ఎక్కడన్నా అవకాశం ఉంటే అవుట్లెట్ గా మనం కానీ దొరికితే మనకు ఎనర్జీస్ ఫండ్స్ కింద కమ్యూనిటీ సోప్ పిట్స్ అని చేసుకునే దానికి అవకాశం ఉంది మన గాన అవుట్లెట్ లెట్ ఎక్కడైనా బ్లాక్ అయిందని కానీ అనుకుంటే ఒక డెబ్బై ఐదు వేలతో డెబ్బై ఐదు వేలు కదంటే ఎమ్మెడ్యవారు డెబ్బై ఐదు వేలతో కమ్యూనిటీ సోక్పిట్ ఒకటి మనకన్నా స్పేస్ ఉంటే అక్కడే కానీ మనం కానీ క్రియేట్ చేసుకోగలిగితే గుంత పెద్ద గుంతలాగా చేసుకుంటే ఆ కమ్యూనిటీ సోక్పిట్ లో అవుట్లెట్ వస్తుంది అట్లీస్ట్ అవుట్లెట్ వస్తే ఆ నీళ్లు కొంతవరకు అడిగే పరిస్థితి ఉంటుంది దాని దాని గురించి కూడా ఆలోచించేద్దాం అండి ఇక్కడ ఏదన్నా కానీ ఎక్కడైనా కానీ మన ఉంటే అవకాశం ఉంటే అవుట్లెట్ కమ్యూనిటీ సోక్పిట్ కట్టేదానికి సో వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి కంప్లీట్ గా డ్రైన్ రీబిల్డ్ అని చేయాలి క్రౌడెడ్ అయిపోయింది ఉదయగిరి టౌన్ అనేది ఇల్లు కూడా ఇంకెక్కడా కూడా స్పేస్ ఉండే పరిస్థితి లేదు ఒక ఒక ఇంటి మీద ఒక ఇల్లు కట్టేసి ఎక్కడ కూడా మధ్యలో స్పేస్ కూడా లేదు మొత్తం స్నాగ్నెట్ అయిపోయింది ఇది నేను నా విజ్ఞప్తి ఏంటంటే ఉదయగిరి టౌన్ లో ఉన్న ప్రజలకు కూడా దయచేసి కొత్త ఇళ్ళు కొత్తగా కట్టుకునే ఇల్లు కానీ మనం ఇపోయే కాలనీలు కానీ కొద్దిగా అవే వెళ్దాం మనం ఇప్పుడు మనం హైవే ఉంది హైవే కానుకొని కానీ లేకపోతే కొత్త కమ్యూనిటీ మనం బిల్డ్ చేసుకోవాలని అవసరం ఉంది ఎంతసేపు ఇక్కడే ఇక్కడ ఇక్కడే ఈ సందుల్లోని ఇల్లు కట్టుకుంటా ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తిగా మనం డెవలప్ చేయలేని పరిస్థితికి వెళ్ళిపోతాం ఒక దాని మీద ఒకటి ఉందంట రేపు అండర్ గ్రౌండ్ ట్రైన్ అయ్యాలన్నా కూడా మొత్తం బ్లాక్ చేయాల్సిన పరిస్థితి అయిపోద్ది అందుకని అందరం కూడా మనందరం కూడా నాయకులు కానీ ఇక్కడ వాళ్ళు కానీ అందరూ కూడా బాధ్యత తీసుకుంటే గానీ ఈ సంస్క పరిష్కారం లేదు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను నాయకులు గానీ అందరికీ కూడా ఈ శానిట ముఖ్యంగా శానిటేషన్ వర్కర్స్ వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు వాళ్ళకి కూడా మనం గైడ్ చేయాల్సిన అవసరం ఉంది అన్ని కూడా వాళ్ళ మీద మనం ఆధారపడే పరిస్థితి లేదు వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి వాళ్ళు కూడా కొన్ని సమస్యలు మన దృష్టి తీసుకొచ్చారు వాళ్ళకు కూడా మనం అండగా ఉండడం తెలుస్తుంది అని వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది ధన్యవాదాలు